Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన కొత్త స్టోరీ మదిలో నీవే ప్రియాకి స్వాగతం. ఇది మొదటి భాగం. అంతర్జాతీయ విమానాశ్రయం, కాలిఫోర్నియా. ఫ్లైట్ కోసం చూస్తూ కూర్చుంది అన్విత. మనిషి మాత్రమే ఇక్కడ ఉంది, మనసు మాత్రం ఎక్కడో ఉంది. నిన్న రాత్రి తండ్రి కాల్ చేయడంతో ఇండియా బయలుదేరింది అన్వి. మొదట తండ్రితో ఇండియా రాను అని చెప్దామనే అనుకుంది. కానీ మనసు ఊరుకోలేదు. చాలాసేపు ఆలోచనల మధ్యన కొట్టుమిట్టాడి ఎట్టకేలకు మనసు మాటకే పెద్దపీట వేస్తూ ఇండియా బయలుదేరుతుంది. చుట్టూ ఎంతోమంది ఇండియా బయలుదేరే వాళ్ళు కూర్చుని ఉన్నారు. వాళ్ళ వదనాలలో మాతృదేశం వెళ్తున్న ఆనందం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఆ ఫీలింగ్, హ్యాపీనెస్ అన్వి మొహంలో మాత్రం లేదు. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినపడటంతో హ్యాండ్ లగేజ్ తీసుకుని ముందుకు కదులుతుంది. కొద్దిసేపటి తర్వాత ఫ్లైట్ టేకాఫ్ అయినాక సీట్లో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటుంది. అందమైన ఒక రూపం మదిలో మెదులుతుంది. ఎలా ఉన్నావురా అనుకుంటుంది బాధగా. తన తలుపు రాగానే కళ్ళ నిండుగా నీరు చేరుతుంది. భరించలేని బాధతో ఇండియా నుండి బయలుదేరాను, ఇప్పుడు మరలా అక్కడికే వెళ్ళవలసి వస్తుంది అనుకుంటూ మనసు బాధతో మూగబోతుంది అన్వికి.